CHIRRAVURI గారు పూజల పేరు చెప్పి డబ్బులు తీసుకుంటాడు కానీ ప్రసాదాలు అక్షంతలు పంపించడు అంటారు కొంతమంది. స్వప్నారెడ్డి, సహస్రారెడ్డి, శారదా కంచిబొట్ల, దీపక్క ఇలాంటి ఆడక్కల ఐడీలు పెట్టుకున్న మగక్కలు. అర్థమైందమ్మా? దమాకుందా? దమాకిచ్చిండా దేవుడు? ఏం రాహుల్, దమాకిచ్చిండా? ఎవడో మీలాంటోడే చావు దగ్గరికి వచ్చి శవానికి నిప్పెట్టాక ప్రసాదం పెడితే తినేళ్ళిపోతానన్నాడంట. అట్టుంది ఎవ్వరు. ప్రసాదాలు దేనికి పెడతారు? ఏ పూజలకి పెడతారు? మేము చేసే పూజలేంటి? శాంతులు చేస్తున్నామేమో చేయట్లేదు కదా, బలి పూజలు కదా చేసేది. ఇంకొకడు అంటాడు, అదేంది నక్షత్ర శాంతి కాడ పదకొండు వేలు తీసుకున్నారు, మీరేం నక్షత్ర బలి నలభై ఒక్క వేలు అంటున్నారు. నక్షత్ర శాంతులు పదకొండు కలిపితే ఒక బలి. ఈ లెక్కన పదకొండు ఇంటూ పదకొండు నూట ఇరవై ఒకటి లక్ష ఇరవై ఒక్క వేలు అయింది. మేము ఎంతకు చేస్తున్నాం ఒక బలిని? నలభై ఒక్క వేలకి చేస్తున్నాం. దమాకుండే చేస్తురా అసలు నాకు అర్థం కాదు. ప్రసాదాలంటే అన్నిటికీ ప్రసాదాలు ఉండవు. శాంతి పూజలు వేరు, పరిహార పూజలు వేరు, దేవుడి పూజలు వేరు. మీరు కాశీలో అయినా భద్రాచలంలో అయినా తిరుపతిలో అయినా డబ్బులు కడితే వాళ్ళ పుస్తకాలు ఉంది, నక్షత్రాలు, అది దేవుడి పూజలు అవి. ఇవి మీ జాతకంలో కానీ మీ నక్షత్రాలకు కానీ ఉన్నటువంటి దోషాల్ని దోషాలకి పరిహారం చేసేటటువంటి పూజలు. కొంచెం దమాక్ పెట్టుకోవాలా అడిగేటప్పుడు. చిన్న చిన్న పూజలు లాంటివి ఉంటాయి, కొన్ని మంచి పూజలు, గృహబలి, ద్వాదశ నాగబలి ఇలాంటివి చేసిన జూపూడిలో చేసినాం, పదమూడు శనివారాలు చేసినాం. అప్పుడు అందరూ మిమ్మల్ని రమ్మన్నా కదా, మీరంతా వచ్చారు కదా. ఈ కామెంట్లు చేసేవాళ్ళు ఎక్కడికి రారు, వీళ్ళకి జీలో జలెక్కువ. దాంతో వీళ్ళు ఏంటంటే ఏదో ఒక కామెంట్ పెట్టాలా, CHIRRAVURI గారికి ఏదో ఒకటి పెట్టాల. చెప్పా కదా, ఆడక్క ఐడీలు పెట్టుకున్న మగక్కలు వీళ్ళందరూ మగ కుక్కలు. అర్థమైందా? కాబట్టి పూజలు వేరు, శాంతి పూజలు వేరు. మీకు ప్రసాదం కావాలా, ఫలితం కావాలా? ఒక్కటి తెలుసుకోండి, మాకు ప్రసాదం కావాలంటే ఒకటి, మాకు ఫలితమే కావాలంటే ఒకటి. అర్థమైందా? అదేంది ఆడికి వెళ్తేనేమో మోక్షనారాయణ వాళ్ళ పేరు చెప్పి పెద్దవాళ్ళకి పిండాలు పెట్టించారు మా చేత, మీరు సప్తపితృబలి చేసి మాకు పిండాలు పెట్టించలేదు. నారాయణ బలి అంటే చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద చేస్తారు కాబట్టి వాళ్ళకి పిండాలు పెట్టిస్తారు. సప్తపితృబలి అంటే బతుకున్న వాళ్ళ పేరు మీద మీ పేరు మీద చేస్తారు, మీకు పెట్టించారు రా పిండాలు. ఇంకా అట్టుంటుంది వ్యవహారం. ఏంది దమాకుందా? మళ్ళీ అడుగుతున్నా, దమాకుందా? అర్థం చేసుకోండి. నక్షత్ర శాంతి వేరు, నక్షత్ర బలి వేరు, పూజలు వేరు, బలులు వేరు. ఈ బలుల్లో కూడా తాంత్రిక బలులు వేరు, రకరకాలు ఉంటాయి. బయట లక్ష రూపాయలు అయ్యే కార్యక్రమం మన దగ్గర పాతిక వేలుగా చేస్తున్నాం. ఇంత తక్కువకి చేయించే మమ్మల్ని మీరు కామెంట్ చేస్తున్నారంటే మధ్యతరగతి వాళ్ళకి ఇంకా పూజలు అందద్దు, అందరినీ క్రిస్టియన్స్గా కన్వర్ట్ చేసేయాలి అనేటటువంటి భావన మీలో కనపడుతోంది. ముందా మీ దమాకు మార్చుకుంటారా, దేడి దమాకు నా కొడకల్లారా. జయం.